నలభై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు చెక్కు తీసుకుని ఉండాలి. మళ్ళీ మళ్ళీ పెనుమదవే కోన. నెక్స్ట్ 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 యలమంచిలి మండలం రెడీగా ఉండండి. తామాడ మోషే పాలకొల్లు రూరల్ మండల చెక్కులు తీసుకునే వాళ్ళు ఇటు రెడీగా ఉండండి. గారు రెడీగా ఉండాలి. ఆరు వందల యాభై ఐదు రూపాయలు చెక్కు కుమార్ గారు తీసుకుంటున్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు చెక్ ఇస్తున్నారు. మండల లీడర్స్ తులా.
వారం వారం కూడా ఎవరైతే మరి ఆసుపత్రుల్లో చికిత్స చేసుకుని బిల్లులు తీసుకొచ్చారో వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేస్తున్నామని అంటే, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ అండగా నరేంద్ర మోడీ గారు, వాళ్ళ ముగ్గురు పైన కష్టపడి పనిచేస్తూ ఉంటే క్రింది స్థాయిలో, గ్రామ స్థాయిలో మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కష్టపడి పనిచేయడం ద్వారా మీ అందరికీ కూడా ఆదుకోవాలి, సేవ చేయాలనేటువంటి దృక్పథం ఉన్నటువంటి నాయకత్వం ఉండడం వల్ల ఇది సాధ్యమవుతుంది. గత ఐదు సంవత్సరాల్లో కూడా మీరు చూశారు ఒక ప్రభుత్వాన్ని. ఆ ప్రభుత్వం ఎట్లా నియంతృత్వంగా, నిరంకుశత్వంగా, రాక్షస పాలన సాగించిందో మీరందరూ కూడా చూశారు. రోజు కూడా వాళ్ళ పాలన అంతా కూడా కక్షలు, కేసులు, వేధింపులతో జరిగినటువంటి పాలన ఐదు సంవత్సరాలు. ఎప్పుడు కూడా ఇలాగ మనస్ఫూర్తిగా, అరే నీకు కష్టం వచ్చింది, ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నావు, నీకు యాభై వేలు అయింది, లక్ష అయింది, ఐదు లక్షలైంది, పది లక్షలైంది, కొంత మేము ప్రభుత్వం నుంచి కూడా సాయం చేద్దామనేటువంటి మనసు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి మీ గ్రామంలో ఉండేటువంటి ఏ నాయకుడికి కూడా గత ఐదు సంవత్సరాల్లో రాలా. మళ్ళీ ఈరోజు అటువంటి సేవ మళ్ళీ ఈరోజు మేము చేస్తూ ఉన్నాం. మరి గత ఐదు సంవత్సరాల్లో ఆ యొక్క నాయకత్వం అంతా కూడా వాళ్ళ దృష్టి అంతా కూడా ఈరోజు శాండ్ మీద ఎంత వస్తుంది, లిక్కర్ మీద ఎంత వస్తుంది, విలువైనటువంటి భూముల్ని కబ్జా చేస్తే ఎంత వస్తుంది, విలువైనటువంటి గనుల్ని మైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కబ్జా చేస్తే ఎంత వస్తుంది అనేటువంటి ఆలోచనతోటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పనిచేసింది తప్ప ఇట్లా పేదవాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఆ రోజు రాకపోవడం చాలా దురదృష్టకరం. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ప్రజల కోసం పనిచేసేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించడమే కాదు, మీరు ఇంకొక పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి చెప్తూ ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ.